ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
సీఎం రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్ లీడర్ అని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో 12 లక్షల కోట్లు అప్పు చేసిందని ఆయన తెలిపారు. తెలంగాణలో ఆర్థిక వ్యవస్థను రేవంత్ చక్కదిద్దుతున్నారన్న నమ్మకం ఉందన్నారు. తెలంగాణలో పెట్టుబడులు తీసుకొచ్చేందుకు రేవంత్ కలిసి విదేశాలకు వెళ్లాలనుకుంటున్నానని తెలిపారు. వైజాగ్ ఎంపీగా తాను పోటీలో ఉంటారని స్పష్టం చేశారు ఆయన.
ఒప్పుకోండి, నచ్చిన వాళ్ళు ఒప్పుకుంటున్నారు, నచ్చిన వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఎందుకు? మంచి జరగాలనే కదా నన్ను ఆహ్వానించారు. ఇప్పుడు రేవంత్ గారు అలా ఆహ్వానిస్తేనే వచ్చారు. అంటే అక్కడ ఒకసారి తమ బ్రదర్ చాంబర్లో కూర్చోమంటే ఇలాంటి చర్చలు జరుగుతాయని నేను ఇక్కడికి వచ్చాను. అక్టోబర్ 2 సమిట్, పెద్ద సమిట్. ఈ చిన్న సమిట్లకు వారిని కూడా పిలుస్తున్నాం. దేశంలో అమిత్ షా గురువైన రూపాలా గారే వస్తున్నారు. నిన్న రాత్రి మాట్లాడారు, revanth reddy గారితో మాట్లాడారు. ఇందులో తప్పే ఉంది, అందరం కలిసి కదా సమిట్ పెట్టాలి. అందరం కలిస్తే చెప్పాను కదా నేను అప్పుడే, ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు బాగా టైం ఉంటుంది. ఈయన యునిక్ లీడర్, లేకపోతే నిన్న కాక మొన్న లీడరు ఈ రోజు ఇంత పెద్ద సిటీ హైదరాబాద్ అంటే ఈ 9th wonder సిటీకి, ఈ రాష్ట్రానికి revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఎవరో ఇచ్చిన పెట్టిన భిక్ష కాదు ఇది. పైన దేవుడు పెట్టిన, దేవుడు ఇచ్చిన తెలివితేటలు బట్టి, ఆయన స్వయం కృషిని బట్టి పైకి వచ్చారు. తెలివైనోడని అందరూ ఒప్పుకోండి, నచ్చిన వాళ్ళు ఒప్పుకుంటున్నారు, నచ్చిన.